తమ పిల్లలు స్కూల్స్లో ఏం చేస్తున్నారు, ఎలా చదువుతున్నారో తప్పకుండా పేరెంట్స్ తెలుసుకోవాలని ఎమ్మెల్యే గల్లా మాధవి సూచించారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలోని ఎస్కేబీఎం స్కూల్లో నిర్వహించిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ 3.0లో ఎమ్మెల్యే గల్లా మాధవి, రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు, ఇతర కూటమి నాయకులు పాల్గొన్నారు. ఒక లక్ష్యాన్ని ఎంచుకుని దానిని సాధించే వరకు నిరంతరం కృషి చేయాలని ఎమ్మెల్యే గల్లా మాధవి స్టూడెంట్స్ కు సూచించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విద్యారంగంలో అనేక మార్పులకు మంత్రి నారా లోకేష్ శ్రీకారం చుట్టారని చెప్పారు. ఇలాంటి సమావేశాల నిర్వహణ ద్వారా విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల బాధ్యత మరింత పెరుగుతుందని తెలిపారు. విద్యార్థుల్లో ప్రశ్నించే తత్వం పెరగాల్సిన అవసరం ఉందని గల్లా మాధవి అన్నారు.
ఇటు పిల్లల్ని అటు వాళ్ళకు బోధిస్తున్న అధ్యాపకుల్ని కూడా ఒక కంట కనిపెట్టాలి అన్న ముఖ్య ఉద్దేశమే ఈరోజు పేరెంట్ టీచర్ మీటింగ్. మరి మీరు గమనించిన అంశాలు చాలా మంది సంతృప్తికరంగా ఉన్నారు ఈ స్కూల్ విషయంలో, చాలా చాలా సంతోషం. మరి 76%తో ఈ స్కూల్ ఉత్తీర్ణతలో ముందుగా ఉంది. అయితే నేను ఈ ప్రిన్సిపల్ గారికి సవినయంగా మనవి చేస్తున్నాను, మరి విద్యార్థులకు కూడా ఒక ఛాలెంజ్, మీ అందరూ కూడా 85% ఈ స్కూల్ నుంచి మినిమం దాటాలి. అందరూ కూడా 90% ఆఫ్ పాస్ రేట్తో ఫస్ట్ క్లాస్ ర్యాంక్స్ మరిన్ని పెరగాలి. 8 మంది 10th క్లాస్లో ఫస్ట్ ర్యాంక్తో మంచి మార్కులతో ఉత్తీర్ణులయ్యారని చెప్తున్నారు. ఆ సంఖ్య పెరగాలి. మరి సెక్షన్స్ చాలా ఉన్నాయి, విద్యార్థులు చాలా ఉన్నారు. ఒక 8తో 9తో ఆగకుండా మరి రానున్న రోజుల్లో మంచి టార్గెట్ పెట్టుకొని మీరందరూ ముందుకు సాగాలి అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం విద్యా సంస్కరణలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు ఈ శ్రీకారం చుట్టినటువంటి నారా లోకేష్ బాబు గారు అని చెప్పి నేను గర్వంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్ర చరిత్రలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, పూర్వ విద్యార్థులు.